లోపల వచ్చి
లోపల ఎడ తెచ్చి తెలవా? లోపల ఎందుకు తీస్తామే? ఇక్కడ ఒక వాయిస్ తీసుకొని వెళ్ళిపోతాం.
ఇప్పుడు కాదన్న, సార్ వద్దని చెప్పినప్పుడు వినాలి.
అవునా సరే.
అమ్మా
చేయు రావు. ఏ అమ్మ.
సార్ వచ్చినాక మాట్లాడదాం.
మేము కూడా కొత్త కాదు, మేము కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరెస్ట్ అవుతున్నాం, అన్ని చేస్తున్నాం.
ఆడ కూర్చోండి నేను
మిగిలిన పన్నెండు మంది వేరే బస్సు ఎక్కించిపోయారు.
మేము ఇవాళ చలో హైదరాబాద్కు వెళ్ళుచుండగా ఆ పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేసి ఇంట్లో ఇంటికి వచ్చి కొంతమందిని కొంతమందిని బస్సుల్లో నుండి దించిండ్రు. మేము ఎందుకంటే న్యాయమైన పోరాటం కోసమే ఇంతకు ముందుకు మేము ఎం ఎమ్మెల్యే సార్కు ఇచ్చిన వినతి పత్రం అక్కడికి చేసినాము. కలెక్టర్ ఆఫీసు ముందు కూడా ధర్నా చేసినాము శాంతియుతంగానే. ఇప్పుడు చలో హైదరాబాద్ కూడా శాంతియుతంగానే పోయి సీఎంకు మరి పెద్దలకు తెలియజేయాలని మా బాధలు చెప్పుకోవడానికే వెళ్తానం కానీ మేమేము గొడవల కోసం వెళ్ళటం లేదు. అయినా మేము మా కోరికలు ఏంటి అంటే మాకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు కావాలని, జాబ్ చార్ట్ కావాలని, కాకపోతే మాకు వెట్టి చాకిరీ కూడా చేయిస్తాండ్రు. అది కూడా మాకు జాబ్ చార్ట్ ఇస్తే మేము ఏం వర్క్ చేయాలో మేము తెలుసుకుంటాము. అది ఒకటి. కాకుంటే ఏంటంటే ఇంకా మాకు ఎలాంటి బెనిఫిట్ లేదు. చనిపోయిన వాళ్ళకు కానీ, లేకుంటే ఇప్పుడు పదహారు పదిహేడు సంవత్సరాల నుండి చేస్తున్నాం. మా రిటైర్మెంట్ అయితే ఏ ప్రైవేటు బట్టల షాప్లో చేసినా కూడా వాళ్ళకు వాళ్ళు రిటైర్డ్ అయితే వాళ్ళకు బెనిఫిట్ ఉంది. కానీ మాకు అలాంటిది కూడా ఏం లేదు. కాబట్టి మాకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ఒకటి.
కాకుంటే ఏంటంటే మాకు న్యాయమైన కోరికలే అడుగుతున్నాం, మేము పెద్ద బాగా ఏం అడగటం లేదు. కాకుంటే ఏంటంటే మేము ఈ కోరికల గురించి చెప్పడానికి వెళ్తేనే మమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు. కానీ అరచేతిని ఆపి సూర్యకాంతిని ఆపినట్టు మమ్మల్ని ఇక్కడ అరెస్ట్ చేసినా కూడా మా ఆశా సోదరులు చాలామంది వెళ్ళిండ్రు. అక్కడనే ఆగేది ఏం లేదు, జరుగుతూనే ఉంటుంది. కాకుంటే ఏందని అంటే మమ్మల్ని ఇక్కడ ఆపిండ్రు, కానీ మేము ఏమన్నా యుద్ధానికి పోవట్లేదు. మేము కోరికలు అడగడానికి చెప్పుకోవడానికే వెళ్తున్నాం. మా సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వంకు మరియు సీఎం అయినా లేకుంటే పై అధికారులకు కూడా మా విన్నపం చెప్పుకుంటున్నాం.